ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రిలాగా మాట్లాడలేదు, ఇంకా ప్రతిపక్ష నాయకుల్లాగానే మాట్లాడుతున్నాడు. ఇంకా నేను ప్రతిపక్షంలోనే ఉన్నా అనుకొని మాట్లాడుతున్నట్టుగా అనిపించింది ఆయన ఒక మాటలను చూస్తే. మోడీ గారిని మొన్ననేమో బడే బాయ్ అని చెప్పి హైదరాబాద్ సభలో అధికారిక కార్యక్రమంలో పాల్గొన్నప్పుడు మోదీ గారు నా బడాబాయ్ అని చెప్తారు. ఈ రాష్ట్రం అభివృద్ధి కోసం కేంద్ర ప్రభుత్వం సహకారం అవసరం, మోదీ గారి సహకారం అవసరం, సహకారం తీసుకుంటా కొట్లాడబెట్టుకొని అని ఓ పక్క మాట్లాడతాడు. మరొక పక్క నిన్న ఇక్కడ మహబూబ్ నగర్లో మాట్లాడుతూ మోడీ కేడీ అని మాట్లాడతాడు. అంటే ఒక ప్రధానమంత్రిని గురించి ఒక ముఖ్యమంత్రి మాట్లాడడం చూస్తుంటే ఇంకా ఆయన ప్రతిపక్షంలోనే ఉన్నా ముఖ్యమంత్రిని కాలేదు నేను అనుకుంటున్నట్టున్నది. గతంలో కేసీఆర్ కూడా ఇదే అహంకారంతోనే విర్రవీగిండు. ఇదే అహంకారంతో విర్రవీగిది కేసీఆర్ ఇప్పుడు ప్రజలు, తెలంగాణ ప్రజలు ఎక్కడికి పంపిండ్రో అందరం మనం చూస్తున్నాం. మాట మాట్లాడితే మమ్మల్ని దించుతారంట, మమ్మల్ని దించుతారంట అని మాట్లాడుతున్నారు ముఖ్యమంత్రి గారు, కాంగ్రెస్ పార్టీ నాయకులు. అంటే వాళ్ళ మీద వాళ్ళకే నమ్మకం లేదు. వాళ్ళ పార్టీ అధికారంలో 5 సంవత్సరాలు కొనసాగుతామని, వాళ్ళు ప్రభుత్వంలో ఉంటామని వాళ్ళ మీద వాళ్ళకే నమ్మకం లేదు. వాళ్ళే మన రోజుకోసారి మమ్మల్ని దించుతారంట, మమ్మల్ని దించుతారంట అంటే ఎవరితో సింపతి పొందని ఇంకా వీళ్ళు మాట్లాడుతున్నారో తెలియదు. ముఖ్యమంత్రి గారు తన సింపతి పొందడానికి తెచ్చుకుంటున్నాడా ఆ మాటలు మాట్లాడుతున్నాడా, లేదా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సింపతి కోసం మాట్లాడుతున్నారా? వాళ్ళు దించని ఇంకా ఎవరైనా దించేటటువంటి ఆలోచన ఎప్పుడు కలుగుతుంది? వాళ్ళ లోపల ఎవరైనా ఏక్నాథ్ షిండే వస్తే మనం చెప్పలేం. మనం వాళ్ళ లోపల ఎవరైనా ఏక్నాథ్ షిండే తయారై మేమందరం ఒక 40 మంది బయటకు వస్తాము, మాకు మద్దతు కావాలంటే ఆ రోజు మద్దతు దీనికే భారతీయ జనతా పార్టీ ఆలోచిస్తారు, ఆనాడు చూస్తుంది. కానీ ఈరోజు వాళ్ళ మీద వాళ్ళకే నమ్మకం లేకుండా మమ్మల్ని దించుతారంట, మమ్మల్ని దించుతారంట, తొక్కుతాం, తొక్కుడు గిక్కుడు ఈ భాష బంద్ చేయండి. మీ మీద మీకు నమ్మకం లేదు, మీ మీద మీకు విశ్వాసం లేదు, ఉంటామనేటటువంటి విశ్వాసం మీకు లేదు. ప్రజల లోపల బొటాబొటి మెజార్టీతో మీరు అధికారంలోకి వచ్చిండ్రు. బొటాబొటి అధికారంలోకి వచ్చినటువంటి వాళ్ళు మీరు ఎట్లా వచ్చినారో మీకు తెలుసు. ప్రజల్ని మోసం చేసి అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ.
కేసీఆర్ చేసిన మోసానికంటే ఎక్కువ మోసం చేస్తేనే మేము అధికారంలోకి వస్తామని నమ్మి ఆయన కంటే ఎక్కువ అబద్ధాలు చెప్పి 6 గ్యారంటీల పేరు మీద 412 అంశాలు మేనిఫెస్టోలో పెట్టిండు వాళ్ళు. వాటిని అన్నింటినీ నెరవేరుస్తామని చెప్పి ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చిండ్రు. భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఒకటైతుందని చెప్పి పదే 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 అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చిండ్రు. ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు మాట ఇచ్చిన మాటను కట్టుబడి నిలబెట్టినటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు, నరేంద్ర మోదీ గారి గురించి మాట్లాడే అర్హత ఈరోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి లేదు. వాళ్ళు ఒకసారి గుర్తు చేసుకోవాలి, ఆయన మర్చిపోతున్నట్టు. ఎందుకంటే కొత్తగా వచ్చిండు రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలోకి. కాంగ్రెస్ పార్టీ ఎన్నేళ్ళు ఈ దేశాన్ని ఏలింది? కాంగ్రెస్ పార్టీ ఎన్నేళ్ళు ఈ దేశాన్ని పరిపాలించింది? అన్నేళ్లు పరిపాలించి దేశానికి మహిళలకు బాత్రూమ్లు కూడా ఇండ్ల లోపల బాత్రూమ్లు లేనటువంటి, టాయిలెట్లు లేనటువంటి మహిళలకు నరేంద్ర మోదీ వచ్చిన 10 సంవత్సరాల ప్రతి ఒక్కరికి టాయిలెట్ నిర్మాణం చేసిండు. కట్టెల పొయ్యి మీద కింద వండుతున్నటువంటి ప్రతి మహిళకు ఈరోజు ఉజ్వల గ్యాస్ కనెక్షన్లు ఇచ్చి ప్రతి ఒక్కరికి ఫ్రీ కనెక్షన్లు ఇచ్చి ఆదుకున్నాడు. 60 ఏళ్ళు మీరు ఏమీ చేయలేదు. 10 ఏళ్ళు నరేంద్ర మోదీ గారు అధికారంలోకి వచ్చి 10 సంవత్సరాల లోపల ఈ దేశాన్ని 11వ స్థానంలో ఉన్నటువంటి భారతదేశాన్ని 5వ స్థానంలోకి తీసుకెళ్ళిండు. వచ్చే 5 సంవత్సరాల లోపల 3వ స్థానంలో భారతదేశం నిలబడబోతా ఉంది. భారతదేశం వచ్చే 5 ఏళ్లలో 3వ స్థానంలోకి భారతదేశం ఉండబోతా ఉంది. నరేంద్ర మోదీ గారు 9 లక్షల కోట్లకు పైగా దాదాపు 10 లక్షల కోట్లు తెలంగాణ యొక్క అభివృద్ధి కోసం కేటాయించిండ్రు. ఒక్కొక్క ప్రాజెక్టుకు రైల్వేలకు, రోడ్డు ప్రాజెక్టులకు, వైద్యపరంగా కానీ, విద్యాపరంగా కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, గ్రామీణాభివృద్ధి కానీ, పట్టణాభివృద్ధి కానీ, తాగునీటి పథకాలకు కానీ, ఈరోజు అభివృద్ధి పథకాలకు అన్నిటికి కూడా కేంద్ర ప్రభుత్వం ఇరిగేషన్ కానీ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించింది కేంద్ర ప్రభుత్వం. ఈరోజు 10 లక్షల పైగా కోట్లు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాన్ని అభివృద్ధి కార్యక్రమాలకు అందిస్తే, ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి నిన్న సభలో మాట్లాడినటువంటి నాయకులు, ముఖ్యమంత్రి గారు, ఇంకా సభలో ఉన్నటువంటి కొంతమంది శాసనసభ్యులు 70 ఏళ్ళు మీరు ఏం చేయలేదు అంటుండ్రు. ఇంకా వాళ్ళ అధికారంలో 60 ఏళ్ళు సంగతి మర్చిపోయింది.
ఈరోజు ఒక సభ పెట్టి ఆ సభలో పెద్ద ఎత్తున మోదీ గారిని విమర్శిస్తే, మేము నా నోటికొచ్చినట్లు మాట్లాడితే మేమేదో అయిపోతామనేటటువంటి ఒక రాజకీయాన్ని కనుక వారు తెరలేపితే ఇది ఏమాత్రం కూడా సమంజసం కాదని చెప్పి నేను తెలియజేస్తా, హెచ్చరిస్తా ఉన్నా. గతంలో టీఆర్ఎస్ పార్టీ ఇటువంటి వ్యవహారాన్ని చేసే ప్రజల యొక్క ఆగ్రహానికి గురైంది. ఈరోజు ఫామ్ హౌస్కే పరిమితం చేసిండ్రు కేసీఆర్ని. రేవంత్ రెడ్డి గారు కొత్తగా ఈరోజు 2 నెలల పై 3 నెలలు అవుతుంది వాళ్ళు ముఖ్యమంత్రి అయి. ఈరోజు ప్రతిపక్ష పాత్ర ఎట్లా ఉన్నాడో ఈరోజు అధికారంలో ఉన్నా కూడా అదే మాటలు మాట్లాడుతున్నాడు. ఒకరు మాట్లాడతారు పార్టీలు మారొచ్చిండ్రు, పార్టీలు మారొచ్చిందని. అయ్యా మీ ముఖ్యమంత్రి ఏ పార్టీలోకి వెళ్ళి వచ్చిందో చూసుకోండి. ఈరోజు మీ పార్టీలో ఎంతమంది పార్టీలు మారొచ్చిన వాళ్ళు ఉన్నారో చూసుకోండి. అదే బయటికి పంపించండి ముందర. మీరు బయట పార్టీల వాళ్ళని చేర్చుకోమని చెప్పి బోర్డు పెట్టుకోండి, చేర్చుకోవద్దండి. ఎవడెవడు ఏం చేసినా తర్వాత ఆ మాట్లాడే సన్యాసులో గుర్తుండాల. ఏదో నోటికొచ్చినట్లు వదిలితే మేమేదో పెద్దగా అయిపోతామని అనుకుంటే నోర్లు మూపిస్తారు, ఎండబెట్టి పాలమూరు పొలిమేర లెక్కలు తరిమి కొడతారు. గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు మరొకటి గుర్తుపెట్టుకోవాలా, ఈడేదో ఊరికిచ్చి మేమేదో పెట్టుకుంటే కాదు, కేంద్రంలో ఉన్నది నరేంద్ర మోదీ సర్కార్. ఒక సింహం లాంటి వాడు, ఒక షేర్ ఈ దేశానికి కాదు ప్రపంచాన్ని మొత్తాన్ని కూడా ఒక స్ఫూర్తి దాతగా నిలిచినటువంటి నాయకుడు నరేంద్ర మోదీ గారు. ఈ దేశానికి అన్ని రకాల అభివృద్ధి పదంలో నడవాలన్నా, పేదలకు ఈరోజు ఒక భరోసా కల్పించాలన్నా మోదీ గ్యారంటీ, వికసిత్ భారత్ మోదీ గ్యారంటీ అనేటటువంటి లక్ష్యంతో నరేంద్ర మోదీ గారు ముందుకు పోతా ఉన్నారు.